శ్రీ గురుభ్యో నమః. శ్రీ అరుణాచల అక్షరమణమాల నుంచి మనం పద్నాలుగవ శ్లోకం చూద్దాము. అవ్వబోలే నొసగి నాకు నీ కరుణ, నన్నేలుట నీ భారమరుణాచల. ఇక్కడ అవ్వ అవ్వని ఎలా అయితే నువ్వు దయ చూపించావో అలాగా నా మీద కూడా దయ చూపించడం అన్న నీకు ఏమైనా కష్టం అవుతుందా, ఏం కాదు కదా అని అంటున్నారు. అయితే ఇక్కడ అవ్వ ఎవరు అంటే అవ్వ అవ్వయ్యారట. ఒక ఆమె పేరు అవ్వయ్యారట. ఆమె చిన్నప్పటి నుంచి భగవంతుడు అంటే చాలా ఇష్టం అంట. అయితే ఎంత ఇష్టమో ఆమెకి అంటే ఎప్పుడూ భగవంతుని సంబంధించిన ఏదో శ్లోకాలు గీతాలు అవి ఇవి పాడుకోవడమే తప్పితే ఆవిడకి ఎప్పుడు కూడా ఏదో సంసారం అంటే ఇష్టం అది ఏమీ లేదట. లౌకికమైన విషయాల మీద ఆమెకి ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు. అయితే మామూలుగా యవ్వనంలోకి వచ్చింది, సరే తల్లిదండ్రులు పెళ్లి చేయాలి కదా అని చెప్పేసి ఆవిడకి పెళ్ళి అవి కుదిర్చారు. ఎప్పుడైతే పెళ్లి కుదిరిందో ఆవిడకి ఇవంతా ఇష్టం లేదు కాబట్టి ఏం చేసిందంట, భగవంతుడు ఎదురుగుండా వెళ్ళి ఆయన ఆమెకి గణపతి అంటే బాగా ఇష్టం అంట. అందుకని ఆ స్వామి ఎదురుగుండా కూర్చొని, స్వామి నేను యవ్వనంలో ఉన్నాను కాబట్టి కదా నాకు పెళ్లి చేయాలనుకుంటున్నారు, మీరు నా యవ్వనాన్ని తీసేయండి, నన్ను ఒక ముసలి దాని కింద చేసేయండి అని అన్నారట. అలా అన్నందుకు గణపతి ఏం చేశారంట, ఈవిడ యవ్వనంలో ఉన్నప్పటికీ వృద్ధురాల కింద చేసేసారు. అందుకని అందరూ ఆవిడ అవ్వ అవ్వ అంటే అవ్వయ్యారు అవ్వయ్యారు అని అనేవాళ్ళు అనమాట. అది ఆమెకి పేరు కింద అయిపోయింది అనమాట. అది మనకి ఈ అవ్వయ్యార్నే మీరు రక్షించారు, అలాగే మీరు నన్ను కూడా ఎందుకు రక్షించకూడదు అన్నట్టు ఇక్కడ స్వామి అడుగుతున్నారు. అయితే అక్కడ మనకి అవ్వయ్యారు గురించి ఇంకా చాలా చెప్తున్నారనమాట. ఆవిడ ఎంత గొప్ప ఆవిడ అంటే ఒకరోజు మామూలుగా గుళ్ళో కాళ్ళు చాపుకుని కూర్చుందంట. ఎక్కడ? శివలింగం ఎదురుగుండా. శివలింగం ఎదురుగుండా కాళ్ళు చాపుకుంటే మరి అంటారు కదా, అరే భగవంతుని ఎదురుగుండా కాళ్ళు చాపుకున్నారని. అది ఎవరికి బాధేసింది? పార్వతి అమ్మకి బాధేసిందంట. అదేంటి స్వామి మీ ఎదురుగుండా కాళ్ళు చాపుకున్నది అవ్వ, నేను వెళ్ళి చెప్పనా అంటే స్వామి అన్నారంట, లేదు ఆవిడని ఏమనక, ఆవిడని గొప్ప భక్తురాలు కదా ఎందుకులే వదిలే అంటే, అబ్బే లేదు అలా చేస్తుంది ఏంటి ఆవిడ, ఎంత భక్తురాలు అయితే మాత్రం అని చెప్పి ఏం చేసిందంటే ఒక చెలికత్తిని పంపించారంట. ఆ చెలికత్తి వెళ్ళింది. వెళ్ళి ఆవిడకి అంటున్నారంట, అవ్వ నువ్వు కాళ్ళు ఏంటి భగవంతుని వైపు పెట్టావు, తీసి పక్కకు పెట్టు అని. అయితే ఈవిడేమన్నారంట, అయితే భగవంతుడు లేని ప్రదేశం అనేది కూడా ఏమన్నా ఉందా, ఒకవేళ అలా ఏదన్నా లేని ప్రదేశం ఉంటే అక్కడికి నా కాళ్ళు పెట్టు అని అన్నారంట. అంటే అప్పుడు ఆవిడ సరే అని చెప్పేసి ఆ చెలికత్తి ఇలాగా కాళ్ళు పెడదామా అని ఎక్కడ పెడుతుంటే అక్కడ మళ్ళీ శివలింగం వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఎప్పుడైతే కాళ్ళు అటు ఇటు తిప్పుతున్నారు కదా, ఎప్పుడెప్పుడు తిప్పుతున్నప్పుడు శివలింగ రూపంలో ఎవరు వస్తున్నారు? శివుడే కదా వస్తున్నాడు. అయితే అమ్మ ఎక్కడెక్కడ కాలు పెడుతుంటే అక్కడక్కడ శివుడి కింద శివలింగ రూపంలో శివుడు వస్తుంటే ఎవరికి ఇక్కడ ప్రాబ్లం అవుతుంది, శివుడిగా అవుతుంది. ఎందుకంటే ఎక్కడెక్కడ కాలు పెడదామని ఆవిడ ఓ తిప్పుతున్నారు, దాంతోపాటు శివుడు కూడా తిరుగుతున్నాడు. కాబట్టి ఆయన అప్పుడు పార్వతితో అన్నారట, నీకు చెప్పాను కదా ఎవరు కష్టపడుతున్నాను, నేను కష్టపడుతున్నాను, నన్ను అటు ఇటు ఇటు తిప్పుతున్నారు చూడు అంటే, అప్పుడు మళ్ళా పార్వతి అమ్మకి అర్థమయ్యి వెళ్ళి ఆవిడని క్షమాపణ కోరిందంట. అలాగే ఇంకొకటి ఏంటంటే ఎవరైనా చాలా బాగా పేరు ప్రఖ్యాతులు సంపాదించారంటే కొంచెం వాళ్ళని ఇబ్బంది పరిచే పరిచే వాళ్ళు కూడా ఉంటారు కదా. అలా ఇబ్బంది పరిచే వాళ్ళలో కొంతమంది మనకు చెప్తున్నారు కదా, ఆ సమయంలో అంటే చోళ, చేర, పాండ్య రాజ్యాల్లో ఈవిడ బాగా ఈ పాటలు అవన్నీ ప్రసిద్ధి ఎక్కాయి కాబట్టి వాళ్ళందరూ పిలిచేవాళ్ళు అనమాట. రాజులు అది పిలిచి సన్మానాలు చేస్తూ ఉండేవారు. అయితే అక్కడ ఈవిడిని చూసి ఒక అతనికి కొంచెము కనుగొట్టింది, ఇదేంటి ఇంత ముసలావిడి ఈవిడ కీర్తన ఎంత గొప్పగా ఫేమస్ అయిపోవడం ఏంటో అన్నట్టు ఏం చేశాడట, ఒక అప్పుడు వాళ్ళకి అవుతూ ఉంటాయి కదా, ఇద్దరి మధ్యలో ఏదో పోటీలాగా ఉంటూ ఉంటుంది. ఆ పోటీలో ఏం చేశాడంట, రెండు పదాలు ఇచ్చి దీన్ని పూరించమని ఇస్తూ ఉంటారు. మామూలుగా మనకి కూడా ఇప్పుడు
అష్టావధానం అది జరిగేటప్పుడు.
ఇప్పటికి మనం చూడొచ్చు, ఏవో కొన్ని పదాలు ఇచ్చేసి దాన్ని పూరించండి అంటారనమాట. వాళ్ళు ఇచ్చే పదాలు చాలా విచిత్రంగా ఉంటాయి అన్నమాట. మనకి అదేదో తప్పుగా అన్నట్టుగానో ఏదో హాస్యంగా ఉన్నట్టు అనిపిస్తాయి ఆ పదాలు. వాళ్ళు మాత్రం దాన్ని ఎంత రమ్యంగా తీర్చిదిద్దుతారంటే భగవంతుని మీదకి వచ్చినట్టు వస్తుంది ఆ పాట. అంతలాగా వాళ్ళు చేయాలి. అలాగా ఈవిడికి ఇచ్చేటప్పుడు అతనికి లోపల ఉక్రోషం ఎక్కువ ఉందేమో, ఏం చేశాడట, ఓసి ఓసి అని చెప్పేసి రెండు, ఓసి అంటే తక్కువగా చేయడమే కదా, ఆడవాళ్ళని ఓసి అన్న అంటే చాలా తక్కువ చేసి మాట్లాడటం. అలాగే ఇచ్చి దీంతో ఏదో శ్లోకం పూరించమంటే ఆమెకు కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటాయి కదా, పౌరుషం ఉంటుంది. అందుకని ఆవిడేం చేసిందంట, చాలా మంచి ఒక పద్యం చెప్పింది, కానీ అందులో పదిసార్లు అడా అడా అంటే అరే అరే అంటూ ఈవిడ ఇతను ఓసి అన్నాడు, ఆవిడేమో అరే అన్నది, అలాగనమాట. సో అలాగ ఆవిడ పూరించింది. అంటే భక్తురాలంటే ఎప్పుడు ఏదో ఎవరు ఏం చేసేసినా ఒప్పేసుకోవాలి, ఎప్పుడు ఏడ్చుకుంటూనో లేకపోతే అవమానాలు భరించాలని ఏం లేదు. నిజాయితీ ఉన్న చోట ఎదుటివాడికి నిజాయితీ లేదు అంటే ఎదురు చెప్పాల్సిన ధర్మం కూడా ఉంది. అందుకని ఆవిడేదో తెలివి తక్కువ ఆవిడ, లేకపోతే ఎవరో ఏదన్నా అంటే ఆన్సర్ ఇవ్వడం రాదా అంటే అలా ఏం లేదు. ఆవిడకున్న తెలివితేటలు మనకి ఇక్కడ చూపిస్తున్నారు. ఎదుటోడు ఒరే అనగా ఓసి అనగానే ఒరే అని ఈవిడ ఆన్సర్ వచ్చేటట్టు, అది కూడా అతను రెండు సార్లు అంటే ఈవిడ పదిసార్లు ఇచ్చేటట్టు రాశారట. అంత ఫేమస్ అన్నమాట. అలాగే ఏం చెప్తున్నారు, ఆ టైముల్లో అంటే రాజులందరూ తీసుకుని వెళ్ళి ఆవిడకి స సన్మానాలు అవన్నీ చేస్తూ ఉండేవారు అనమాట. లాస్ట్లో ఆవిడ శివ సాన్నిధ్యానికి వెళ్ళాలని కోరుకుంటూ ఉంటారు. ముసలావిడ అయిపోయింది, శరీరమా సహకరించదు, అయినా సరే వెళ్తాను వెళ్తానని ఇంకా నడవలేని స్థితిలో ఆవిడ పాక్కుంటూ వెళ్తారు. అయితే ఇంకా శరీరం అంతా రక్తం అది అయిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా ఉండబట్టలేక అప్పుడు స్వామి వచ్చి ఆయనకి ఆవిడకి దర్శనం అది ఇస్తారనమాట. అలాంటి భక్తురాలు. మనకి ఏదో పెద్ద పెద్ద చదువులు ఉండాలి, లేకపోతే ఏదో పీఠాధిపతులు అయితేనే భగవంతుని దర్శనాలు ఉంటాయి అంటే అవి ఏం కాదు. కేవలం అంటే కేవలం భావంలో భగవంతుడు ఉంటే చాలు వాళ్ళకి దర్శనం ఇస్తారని చెప్పే వాళ్ళల్లో ఈ అమ్మయ్యారు కూడా ఒకరు అనమాట. అందుకని అంటున్నారు, ఆవిడనే తరింపజేసావు కదా, ఏం చేశారు ఆవిడ? కీర్తనలు అయి రాశారు. భావనాత్మకంగా ఆ స్వామివారిని ఎప్పుడు కొలుస్తూ ఉండేవారు, ఎంతసేపు భక్తిలో ఉండేవారు. సో అలాగా ఆవిడ తరించినట్టే నువ్వు నన్ను కూడా తరింపచేయ స్వామి అని చెప్పేసి మనకి ఈ శ్లోకంలో అంటున్నారట.
సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు. లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.